నేను మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేంటంటే ఇప్పుడు పదిహేను కోట్లు పెట్టి మేము డెవలప్ చేస్తా ఉన్నామని చెప్పినారు కదా, ఇప్పుడు దాంట్లో బస్సులు పెట్టాలా అని చెప్పి పది బస్సులకి విఆర్ మున్సిపల్ ఫండ్స్ నుంచి ఐదు కోట్లు శాంక్షనింగ్ కోసం అప్రూవల్ తీసుకున్నారు. ఐదు కోట్లు అండి పది బస్సులకి. ఒక బస్సు మేము కూడా బస్సులు కొంటాం, మ్యాక్సిమం కొంటే ఇరవై ఐదు లక్షలు ఒక్కొక్క బస్సు. కానీ పది బస్సులకి ఐదు కోట్లకి మొత్తం అంతా కూడా అప్రూవల్స్ అయిపోయినాయి. మరి ఈ బస్సులు కొన్నారా? కొనలా. దీన్ని పక్కన పెట్టేసి ఒక్కొక్క బస్సుని నెలకి లక్షా ఇరవై వేల రూపాయలు పెట్టి నారాయణ గారి స్కూల్లో ఉన్నటువంటి బస్సులను తీసుకొని అక్కడ పెట్టుకున్నారు. అంటే ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క బస్సుకి లక్షా ఇరవై వేల రూపాయలు రెంట్ నెలకే కడతా ఉన్నారు. పది స్కూల్ పది బస్సుల మీద పన్నెండు లక్షల రూపాయలు కడతా ఉన్నారు. సంవత్సరానికి ఎంత అయిందో చూడండి. ఒక్క నలభై మంది పిల్లలను తీసుకురావాలంటే నెలకి లక్ష ఇరవై వేల రూపాయల లెక్కన పన్నెండు నెలకి పద్నాలుగు లక్షల నలభై వేలు కడితే ఒక్కొక్క పిల్లోడికి ట్రాన్స్పోర్టేషన్కి ముప్పై ఐదు వేల రూపాయలు మీ బస్సుల కోసం మీరు పే చేస్తూ ఉంటారు. ఒక్కొక్క పిల్లోడికి సంవత్సరానికి ముప్పై ఐదు వేల రూపాయలని మీరు ఎన్ని సైకిల్ తీసిచ్చుకోవచ్చు, సైకిల్ తీసుకోవచ్చు పిల్లోడికి ఒక్కొక్కరికి. ఒక్క సంవత్సరానికి మనం పెట్టేటువంటి ఖర్చు, దానికి సంబంధించినటువంటి అప్రూవల్ తీసుకున్నారు. అదేవిధంగా ఆ తర్వాత రోజే ఇంకొక ఐదు కోట్లకి కార్పొరేషన్ దగ్గర ముప్పై ఐదు ముప్పై తేదీ ఐదో నెలలో ఐదు కోట్ల రూపాయలని మీరు స్నాక్స్ కోసం మీరు శాంక్షన్ చేయించుకున్నారు, ఈవినింగ్ స్నాక్స్ కోసం. సో ఇది నేను మీకు కాపీ ఇస్తాను. ఇట్లా ఎవ్రీథింగ్ అంతా కూడా ఈ ప్రాసెస్ అంతా చూస్తే నాకు చాలా చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది. చేయండి, నేనేం మిమ్మల్ని ఏమి నేనేం తప్పు పట్టట్లా, మీరు ఏదైనా చేయొచ్చు, కానీ ఒక పద్ధతి, ఒక ధర్మం, ఒక ఇన్స్టిట్యూషన్స్ అయిన తర్వాత కొన్ని సిస్టమ్స్ కొన్ని ఉంటాయి. నేను ఇంకా కూడా మీకు చెప్తా ఉన్నాను చూడండి. విఆర్ కాలేజీలో జాయింట్ కలెక్టర్ గారు ఏ విధంగా లెటర్ కమిషనర్ రాస్తే ఇమీడియట్గా ఆయన ఎలాంటి అప్రూవల్ లేకుండా ఆయన టోటల్ విఆర్ హై స్కూల్ అంతా సుమారుగా అది నాకు తెలిసి చాలా కాస్ట్లీ ప్రో ప్రాజెక్ట్, వెయ్యి కోట్ల రూపాయలు V R high school projects properties ఉంటాయి. సో దాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఒక సింగిల్ లెటర్తో ఎలాంటి అప్రూవల్ లేకుండా, గవర్నమెంట్ నుంచి ఎలాంటిది లేకుండా మీరు హ్యాండ్ ఓవర్ చేసినారు. అసలు ఏంటి జాయింట్ కలెక్టర్ గారు దానికి ఏ విధంగా ఉన్నారు? స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ ఏంటి నేను చెప్తాను. యాక్చువల్గా పంతొమ్మిది వందల ఎనభై మూడులో కోర్టుకు వెళ్తే ఆ రోజు ఉన్నటువంటి కమిటీని నెల్లూరు కోర్టులో కోర్టు డిస్మిస్ చేసింది. వెంటనే రెండు వేల పదిహేడులో హైకోర్టులో, అంటే సుమారుగా థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అప్పుడున్నటువంటి కమిటీని రద్దు చేసింది. ఇప్పుడు నారాయణ గారు అంటున్నారు కదా వైసీపీ మూసేసింది, వైసీపీ మూసేసిందని. ఎప్పుడు జరిగింది? V R college, V R high school చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పదిహేడు మార్చి ఆరవ తేదీన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. వీళ్ళకి ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్డర్లో అప్పుడున్నటువంటి కమిటీని డిస్మిస్ చేసి కొత్త ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి చెప్పినారు. ఆ రోజు నేను విఆర్ వివేకానంద రెడ్డి గారితో నేను దగ్గరగా ఉండేవాడిని. నాకు తెలుసు వివేకానంద రెడ్డి గారు ఎంత బాధపడినారు, ఆ కాలేజీని డెవలప్ చేయడానికి ఎంత బాధపడినారు. ఏం జరిగింది ఆ తర్వాత ఆయన మళ్ళా రివ్యూకి వేస్తారు. రివ్యూ పోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. దానికి సంబంధించినటువంటి ప్రతి జడ్జిమెంట్ కూడా నా దగ్గర ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టులో ఏం చెప్పింది, ఇమీడియట్గా మీరు రెండు వేల పద్దెనిమిది జూలై లోపల మీరు ఎలక్షన్స్ పెట్టమని చెప్పి ఆ రోజు ఆర్డర్ ఇచ్చింది. మీరు పెట్టినారా? పెట్టలా. ఆ తర్వాత ఏం చేస్తున్నారు మీరు? మీ మీ గవర్నమెంట్లోనే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నారు. స్పెషల్ ఆఫీసర్ని ఎవరు చెప్తే రిక్రూట్ చేస్తున్నారు? ఆర్జేడీ చెప్తే రిక్రూట్ చేస్తున్నారు. ఆర్జేడీ ఎవరు చెప్తే వింటారు? గవర్నమెంట్ చెప్తే వింటారు. మీరు ఎలక్షన్స్ పెట్టచ్చుగా, మీరు పెట్టలా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. పెడితే వాళ్ళు ఏం చెప్పినారు? సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటి లోపల ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టమని చెప్పినారు. అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంటే ఉంది కదా, పెట్టినారా? పెట్టలా. ఏం చేస్తున్నారు? స్పెషల్ ఆఫీసర్ని పెట్టినారు. అసలు స్పెషల్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఏ విధంగా జరిగింది? కేవలం డే టు డే యాక్టివిటీస్ చూసుకోవడానికి, శాలరీస్ వచ్చిన శాలరీస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాత్రమే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నట్టుగా ఆ రోజు ఇచ్చింది. సో మీరేం చేస్తున్నారు ఇప్పుడు? టోటల్గా ప్రాపర్టీని అంతా మున్సిపల్ స్కూల్స్కి మున్సిపాలిటీకి హ్యాండ్ అవుట్ చేస్తున్నారు. ఇది సాధ్యమా? మీరు నారాయణ గారు, నేను కరెక్ట్గా విఆర్ హై స్కూల్ కోసం నేను చిత్తశుద్ధితో పనిచేస్తున్నాననే అభిప్రాయం మీకు కనుక ఉంటే మీరు ఏం చేసి ఉండాలా? దానికి ఇంతకుముందు ఏదైతే వాళ్ళు ఎయిడెడ్ ఫ్యాకల్టీని వెనక్కి చేస్తున్నారు అప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా కొన్ని చేంజెస్ చేసింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే. ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ భారతి కానీ, డిఆర్డబ్ల్యూ కానీ, అట్లాంటి అనేక కాలేజెస్కి, ఒక ప్రెస్టేజియస్ కాలేజెస్కి వీళ్ళు ఎవరైతే స్టాఫ్ని పంపించేస్తున్నారు గవర్నమెంట్లోకి, వాళ్ళని వెనక్కి తెచ్చుకునే ఫెసిలిటీస్ ఫెసిలిటీని ఇచ్చింది. మరి ఈరోజు మీరు వీఆర్సీని కనుక డెవలప్ చేసుకోవాల్సి ఉంటే ఆ ఎయిడెడ్ సెక్టార్లోనే ఎవరైతే ఇక్కడి నుంచి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారో వాళ్ళందరినీ కూడా మీరు వెనక్కి తెప్పించుకునే సోర్స్ ఈరోజు ఉంది. అదేవిధంగా ఎయిడెడ్ కనుక అయితే ఎన్ని పోస్టులు వ్యాకెన్సీస్ ఉంటాయో వాటన్నిటిని కూడా ఫిల్ చేసుకునే శక్తి ఈరోజు ఎయిడెడ్కి ఇచ్చినారు. సో మీరు ఎయిడెడ్ కాబట్టి ఫిల్ చేసుకోవచ్చు. అలా కాకుండా కార్పొరేషన్కి ఇచ్చినారు. కార్పొరేషన్కి ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు సొంతంగా స్టాఫ్ని రిక్రూట్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. సో మీకు ఒక పొజిషన్ ఉంది, వీఆర్సీని మీరు డెవలప్ చేయాలనుకున్నప్పుడు దాన్ని ఎయిడెడ్ సెక్టార్లోనే కనుక కంటిన్యూ చేసి చేయించి ఉండి ఆ స్టాఫ్ని వెనక్కి తెప్పించుకొని కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి వ్యాకెన్సీస్ అన్నిటికీ నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు వ్యాకెన్సీస్ అన్నింటినీ ఫిల్ చేయొచ్చు. చాలా చక్కగా ఆ స్కూల్ ఆ కాలేజీని ఆ స్కూల్ని కాలేజీని డెవలప్ చేయొచ్చు. కానీ మీరు మున్సిపల్ కార్పొరేషన్ కిందకి ఇచ్చినారు. ఇంకొక పాయింట్ కూడా చెప్తా, విఆర్ కాలేజీలు అసలు పేరేంటి? వెంకటగిరి రాజ రాజాస్ కాలేజ్. మేము వైఎస్ఆర్సీపీ అంటాం, అంటే పూర్తి పేరు మాకుంది. టీడీపీ అంటారు, పూర్తి పేరు వాళ్ళకు ఉంటుంది. కానీ రాయాల్సిన దగ్గర పూర్తి పేరు రాయాలా. మీరు పర్మిషన్కి అప్లై చేసేటప్పుడు కూడా మీకు చిత్తశుద్ధి ఉండుంటే వాళ్ళు రాసింది ఏంటి? విఆర్ మున్సిపల్ స్కూల్ అని రాసినారు. అది రాయకూడదు, వెంకటగిరి రాజాస్ మున్సిపల్ స్కూల్ అని రాయాలా. ఆ తర్వాత మాటల్లో విఆర్ అని చెప్పి రాసుకుంటే పర్వాలే. ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో రికార్డ్స్లో విఆర్ స్కూల్ అనే ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత వెంకటగిరి రాజాస్ను పూర్తిగా మర్చిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా పర్మిషన్ మనం అప్లై చేసేటప్పుడు కానీ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కానీ ఫుల్ నేమ్తో తెచ్చుకుంటారు. కానీ మీరు అప్లై చేసేటప్పుడే తొందరపాటు చర్యలు, అంతా కూడా హడావిడి నిర్ణయాలు. విఆర్ మున్సిపల్ స్కూల్ అని చెప్పి పెట్టినారు, పర్మిషన్ కూడా విఆర్ మున్సిపల్ స్కూల్కే వచ్చింది. సో ఈ ఇంత హడావిడిగా ఇటువంటి వేక్ నిర్ణయాలు తీసుకోవడం అనేది ఎక్కడ కూడా మనం చూడలే. సో ఈ కాపీలన్నింటినీ కూడా నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాతకు వచ్చేటప్పటికి ఇంకా ఇంకోటి కూడా చెప్తాను. నారాయణ గారు ఇచ్చింది ఏంటంటే ఆయన ఆయన మెటీరియల్ ఇచ్చారు నారా పిల్లలకి నోట్సులు, ఆయన అడ్వర్టైజ్మెంట్ ఆయన అడ్వర్టైజ్మెంట్ ఈ నోట్సులు ఇంతంత ఇచ్చినారు కదా నారాయణ మెటీరియల్.
ఇవి దాంట్లో ఎంసెట్లో మా ర్యాంకులు ఏంటి, ఐఐటిలో మా ర్యాంకులు ఏంటి, నారాయణ ప్రగతి ఏంటి, రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, దేశంలో ఎన్ని ఉన్నాయి, ఈ చరిత్ర అంతా కూడా వీళ్ళకి ఇచ్చినారు. మీకు చిత్తశుద్ధి ఉంటే విఆర్ కాలేజీ చరిత్ర గురించి పెట్టండి, నేను స్పాన్సర్ చేస్తాను నోట్సులు, నేను ఇస్తాను, నోట్సులు ఇవ్వగలను, మీరు నోట్సులు ఇచ్చిన సంతోషమే. మీ చరిత్ర ఎందుకండి ఈ ఈ బుక్స్ అన్నిటి కూడా, ఐఐటి బుక్స్ ఎందుకండి వాళ్ళకి? మీరు చెప్పిన దాని ప్రకారం eight forty five to four fifteen అక్కడ కనుక కాలేజ్ జరిగితే మీరు ఇచ్చినటువంటి రెగ్యులర్ బుక్స్లోనే మీరు సిలబస్ కంప్లీట్ చేయలేరు. ఈ ఐఐటి మెటీరియల్లో ఉండేటివి ఎవరు చెప్తారు, ఎక్కడి నుంచి చెప్తారు, ఎలా చెప్పగలరు వీటన్నిటిని కూడా? ఏమంటే పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి రేపొద్దున ఈ మెటీరియల్లో ఉండేటి మాకేం చెప్పలా, ఈ రోజుకి రెండున్నర నెల అయింది సిలబస్ ఓపెన్ చేయాల, టీచర్స్ లేరు, వీళ్ళంతా ఎక్కడ చేరాలా, ఇవన్నీ కార్పొరేట్ స్కూల్స్లో చేరితేనే ఇవన్నీ మనం నేర్చుకుంటాం అని చెప్పి పేరెంట్ మీద ఒత్తిడి చేసి వాళ్ళ పుస్తులో గిస్తులో అమ్ముకొని ప్రైవేట్ కాలేజీలోనో కార్పొరేట్లోనో చేరే పరిస్థితికి ఈరోజు మనకు కనపడతా ఉంది. ఈ విధంగా ఇస్తారా? మీరు డొనేట్ చేయండి, డొనేట్ చేసినప్పుడు ఆ విఆర్ హై స్కూల్ చరిత్ర రాయండి. ఇక్కడ మీ మనం ఎవరండి, మనం డొనేషన్స్ ఇస్తే మన పేరు రాసుకోవడానికి పదిహేను కోట్లు ఇచ్చారంటే వాళ్ళ పేరు ఆడ నాకు కనిపించట్లా, మరి నోట్స్లు ఇస్తే మన పేరు రాసుకుంటామా? ఇది పద్ధత? మీకు అనిపించట్లేదా? మనం ఎక్కడికి వెళ్తా ఉన్నాం? అన్నీ మీరు పార్టీ కార్యకర్తలకు అంటారు, లాస్ట్కి గవర్నమెంట్ స్కూల్స్ని కూడా మీరు తాకట్టు పెట్టే పరిస్థితికి తీసుకొని వస్తూ ఉన్నారా? ఇంకొక విషయం కూడా చెప్తా ఉండా, నారాయణ గారు ఇంకొకటి చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి గారిని నోటుకు వచ్చినట్టు తిడతారు. ఆ వీడియోస్ అన్నీ కూడా నా దగ్గర పెట్టుకొని సేవ్ చేసుకున్నాను. ఎంత దారుణంగా మాట్లాడతారంటే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత హక్కు కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసినా ఏం చేసినా పేద ప్రజల కోసం చేసినారు. మీరేం చెప్పారు? ఇంతకుముందు మేము మున్సిపల్ జూనియర్ కాలేజీని అక్కడ పేద ప్రజల కోసం స్టార్ట్ చేసినాము, ఆ స్టార్ట్ చేసిన దాన్ని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చంపేసిందని చెప్పి మాట్లాడారు. అసలు జరిగింది ఎక్కడ జరిగింది? మీ గవర్నమెంట్లో జరిగింది ఇదంతా కూడా. ఈ స్పెషల్ ఆఫీసర్ని పెట్టడం కానీ, ఎలక్షన్స్ పెట్టకపోవడం కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ గురించి నేను చెప్తాను. మున్సిపల్ జూనియర్ కాలేజీ ఒకటి స్టార్ట్ చేశాము రెండు వేల పదిహేడులో. ఆ జూనియర్ కాలేజెస్లో ఎంతోమంది ఐఐటీలు అయినారు, ప్రపంచంలో వాళ్ళు గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా కాళ్ళ మీద పడతా ఉన్నారు వాళ్ళు వచ్చి అని చెప్పినారు. దాని గురించి నేను రెండు మాటలు మీ దృష్టికి తీసుకొని వస్తా. రెండు వేల పదిహేడులో అక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసినారు. దాని పేరు కూడా విఆర్ అని కూడా లేదు, వెంకటగిరి రాజాస్ కూడా లేదు, ఓన్లీ మున్సిపల్ జూనియర్ కాలేజ్ అని స్టార్ట్ చేసినారు. మీరు ఎంతమంది టీచర్, మీరు నేను పర్మిషన్ తెచ్చేటప్పుడు దానికి శాంక్షన్ పోస్టులు చేయొద్దా? ఒక్క శాంక్షన్ పోస్ట్ కూడా మున్సిపల్ జూనియర్ కాలేజీకి చేయలే. ప్రిన్సిపల్ కూడా లేడు. ప్రిన్సిపల్ కూడా ఎవరు? మీ కాలేజీలో ఉండేటువంటి నాగేశ్వరరావు అనే వ్యక్తిని తీసుకొని వచ్చి అక్కడ ప్రిన్సిపల్గా పెట్టి మీరు విఆర్ కాలేజీలో జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసినారు. ఒక్క టీ లెక్చరర్ని కూడా మీరు పోస్ట్ని శాంక్షన్ చేయించుకోవాలి. పైపెచ్చు మైనారిటీలకు సంబంధించి పిఎన్ఎం జూనియర్ కాలేజ్ అని చెప్పి పిఎన్ఎం స్కూల్లో ఒకటి స్టార్ట్ చేస్తారు. దానికైతే అసలు పర్మిషనే లేదు. ఈ రోజుకి కూడా దాన్ని చక్కగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా రన్ చేసినాం. ఈ రెండింటికి కలిపి ఒకే పర్మిషన్ పెట్టినారు, ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ లేదు. పైపెచ్చు మీరు ఆప్కాస్ ద్వారా ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక జూనియర్ లెక్చరర్ని ఆప్కాస్ ద్వారా తీసుకోలే. మరి ఆప్కాస్ ద్వారా రిక్రూట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకని మీరు ఎలక్షన్స్లో ఓడిపోగానే ఆ టీచర్స్ని వెనక రెండు వేల ఇరవై నుంచి మీరు వెనక్కి వెళ్ళిపోయినారు. ఆ టీచర్స్ అంతా కూడా, ఆ లెక్చరర్స్ అంతా కూడా వెళ్ళిపోతే ఏం చేయాలా? వైఎస్ఆర్సీపీ మూసేలా ఆ లెక్చరర్స్ని ఆప్కాస్ ద్వారా తీసుకొని వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా రన్ చేసినారు. ఇంకోటి కూడా చెప్తా ఉండా, మీరు residential junior college, municipal junior college పెట్టినారు కదా రెండు వేల పదిహేడులో, ఆ రోజుకి పర్మిషన్ లేకుండా పెట్టినారు. పెట్టి రెండు వేల పద్దెనిమిది జనవరిలో మీకు పర్మిషన్ వచ్చింది. దానికి సంబంధించి ఒక గవర్నమెంట్ సెక్టార్లో మనం ఒక ఇనిషియేషన్ స్టార్ట్ చేసేటప్పుడు పర్మిషన్ కూడా ఉండాలి. సరే, అది కూడా తెచ్చుకున్నారు. రెసిడెన్షియల్ కాలేజ్ పెట్టినారు. అక్కడ రెసిడెన్షియల్ కాలేజ్ అంటే ఫుడ్ పెట్టడానికి ఎంత అవుతుందండి? బయట ఫుడ్ పీజీలతో సహా ఎంత అవుతుంది? మూడు వేలు నాలుగు వేలకు వస్తుంది కదా. మూడు పూట్ల భోజనం పెట్టడానికి వేరే వాళ్ళ కాంట్రాక్ట్కి ఇస్తే, విఎంఆర్ క్యాటరింగ్స్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క పిల్లోడికి ఏడు వేల రూపాయలు ఇచ్చినారండి ఒక్కొక్క స్టూడెంట్కి ఓన్లీ భోజనం తెచ్చిపెట్టిన దానికి. సో ఈ ఈ డేటా కూడా తెలుస్తూ ఉన్నాను. సో ఇట్లా మీరు ఆ రోజు తెస్తే నేను మీకు డీటెయిల్స్ కూడా ఇస్తాను. అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా ఎక్కడా కూడా స్ట్రెంత్ తగ్గల. మేము మీరు అన్నారు కదా, మీరు స్టార్ట్ చేసినటువంటి జూనియర్ కాలేజ్ మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది? నలభై తొమ్మిది మంది అండి, మూడు వందల మందికి ఇచ్చినానంటున్నారు. ఆ తర్వాత మా గవర్నమెంట్లో నూట ముప్పై ఏడు, నూట యాభై ఏడు, నూట నలభై ఎనిమిది, నూట ముప్పై ఏడు, నూట ఇరవై ఆరు, నూట ముప్పై ఐదు, నూట ఎనిమిది, నూట ఎనభై మూడు, ఇప్పుడు నూట నలభై ఎనిమిదికి వచ్చింది. ఎవ్రీ ఇయర్ స్ట్రెంత్ మెయింటైన్ చేస్తానే ఉన్నాం కదా. మీ స్టాఫ్ని మీరు తీసుకు రెండు వేల ఇరవైలో వెళ్ళిపోయినారు. విఆర్ మున్సిపల్ జూనియర్ కాలేజీకి, విఆర్ కూడా అన్నట్లే, మున్సిపల్ జూనియర్ కాలేజీకి ఇచ్చినటువంటి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారు రెండు వేల ఇరవైలోనే. అయినా రన్ చేస్తుంది కదా, మంచి రిజల్ట్ ఇచ్చింది కదా, ఎక్కడ చంపేసింది? ఒక్క శాంక్షన్ పోస్ట్ అయినా. పోనీ ఈ రోజుకి మీరు ఆ మున్సిపల్ జూనియర్ కాలేజీ మీరే కదా ప్రారంభించింది, మీరేం చేస్తున్నారు? ఇక్కడ హై స్కూల్ పెట్టి ఆ జూనియర్ కాలేజీని తరిమేశారు. వాళ్ళకు రూములు లేక మొన్నటిదాకా లేవు, వాళ్ళకు భోజనం కూడా జూన్ నుంచి రావట్లేదండి. నేను ఆ విషయాన్ని ఎంఈఓతో కానీ అందరితో కూడా నేను మాట్లాడాను. నేను దానికోసం ప్రయత్నిస్తా ఉన్నాను. కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను. స్టాఫ్ లేరు సార్, పిల్లలు బాధపడతా ఉన్నారు అక్కడ అని చెప్పి నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. నేను కమిషనర్కి లెటర్ రాసినాను. మీరు మున్సిపల్ జూనియర్ కాలేజీ మీరు రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేస్తా ఉన్నాం కదా, మేము దాన్ని కంటిన్యూ చేశాం కదా, మరి ఈరోజు మీరు దానికి ల్యాబ్స్ కూడా లేవండి, అక్కడ పక్కన దాన్ని పంపించేసినారు, అక్కడ ల్యాబ్స్ లేవు, ఆ పిల్లలకి భోజనం కూడా జూన్ నుంచి రావట్లా, మరి మిడ్ డే మీల్స్ అంటారు, మిడ్ డే మీల్స్ రావట్లా. అదేవిధంగా వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ అన్ని జూనియర్ కాలేజెస్కి వచ్చినాయి, వాళ్ళు దొంగతనంగా తెచ్చుకున్నారండి. అంటే అక్కడ మిగిలిపోయినట్టువి తీసుకొని వచ్చి ఆ జూనియర్ కాలేజీలో ఇచ్చుకున్నారు. అంటే మామూలుగా గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ వాళ్ళకి ఫ్రీ బుక్స్ ఇస్తారు కదా, వాళ్ళకి ఆ ఫ్రీ బుక్స్ కూడా తెచ్చుకుంటే ఆర్ఐఓ మళ్ళీ అడిగాడంట, మీకు ఇచ్చిన బుక్స్ లెక్కలోకి రావు, మీకు అసలు బుక్స్ కూడా రావు, ఆ బుక్స్ వెనక తెచ్చింది అంటారు. పాప మా టీచర్స్ బంగపోయి వాళ్ళని అడిగి బతిమలాడే వాళ్ళకి ఆ టెక్స్ట్ బుక్స్ తెచ్చిచ్చినారు. ఎందుకని అది సిస్టంలో లేకుండా చేస్తూ ఉంటారు. మీరు దాన్ని మీరు స్టార్ట్ చేశారు కదా, మేము చంపేసా ఉన్నారు, మేము చంపలేదే, దాన్ని అది శుద్ధంగా జరుగుతూ ఉంది కదా. మరి మీరు ఈరోజు ఆ గవర్నమెంట్ జూనియర్ కాలేజీని మీరేం చేస్తున్నారు? అసలు గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి టౌన్లో తెలుసా మీకు? ఎంత చక్కగా ఉన్నాయి. అసలు గవర్నమెంట్ జూనియర్ కాలేజీ లేదు, ఎక్కడుంది? ఒక కేఎస్సీ ఒకటి తప్ప ఎంటైర్ కార్పొరేషన్లో ఇంకొక గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కో ఎడ్యుకేషన్కి లేదు. ఒక జూనియర్ కాలేజ్ ఉంటే డిఆర్డబ్ల్యూ డీకేడబ్ల్యూ, అది ఓన్లీ ఫర్ గర్ల్స్. ఎక్కడైనా ఉందా? మరి జూనియర్ కాలేజీని డెవలప్ చేసుకోవాలి కదా మనం. గవర్నమెంట్ స్కూల్స్ బాగున్నాయి, సరే మీరు చేస్తూ ఉన్నారు, మేము సంతోషపడతాం. మీరు గవర్నమెంట్ జూనియర్ కాలేజీని మీరు ప్రారంభించింది మేము కొనసాగిస్తే కూడా మీరు ఈరోజు దానికి సంబంధించినటువంటిది ఎటువంటిది కూడా మీరు పట్టించుకోవట్లా. సో ఇవి ఇన్ని సమస్యలు ఉన్నాయి.
నేను ఇంకా కూడా కొన్ని సమస్యలు నేను డిస్కస్ చేయొచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు చెప్తున్నాను. కానీ నేను ఇప్పుడు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏదైనా కూడా మీరు ఒక పద్ధతి ప్రకారం చేయండి. మా ఇష్ట ప్రకారం మాకు అధికారం ఉంది, మేము ఏమైనా చేస్తే చెల్లుబాటు అవుతుందంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకునే పరిస్థితి అయితే ఉండదని చెప్తా ఉన్నాను. నేను ఏ ఒక్కటి కూడా నేను ఇంత ఇంత గ్యాదర్ చేసినాను కదా, ఈ రోజుకి ఏ ఒక్కరి దగ్గరైనా చిన్న మాట అయినా నాన్న ఎంఈఓకి ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంటానో కనుక్కోండి, సార్ టీచర్స్ లేరు సార్ ఇబ్బంది పడతా ఉన్నారని. హెచ్ఎంకి ఎన్నిసార్లు కాల్ చేస్తుంటానో కనుక్కోండి. కమిషనర్ అంటే మన మాట వినడు, ఆయన కంప్లీట్గా ఆయన చేయాల్సింది ఆయన చేస్తూ ఉంటారు. ఆయనకి నేను ఎప్పుడు కూడా చేయలే. కలెక్టర్ గారి దగ్గరికి కూడా పోయి చెప్తాను. ఎందుకు చెప్తాం? సమాజం బాగుండాలి, పేదలు బాగుండాలా, అందరూ కూడా చక్కగా చదువుకోవాలా అనే తపంతోనే చేస్తాం. అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు చేసి ఇలా పద్ధతి కాదని కూడా తెలియచేస్తా ఉన్నాను. అవసరమైనప్పుడు ఇంకొన్ని విషయాలు మరొక సందర్భంలో మాట్లాడతాను. నేను అదే చెప్తున్నాను, నేను కమిషనర్కి రాసిన లెటర్లో నేను చాలా పద్ధతిగా రాశానండి. అసలు డిపిఆర్ ఏంటి సార్ అని అడిగాను. ఇంత డబ్బులు దానికి పెడుతున్నారు కదా, డిపిఆర్ ఏంటి, వెహికల్స్ ఏ ఫండ్తో కొంటున్నారు, వెహికల్ మెయింటెనెన్స్ ఎట్లా, ఫుడ్ ఎలా పెడుతున్నారు అని అడిగాను. తప్ప అది సామాన్య ప్రజలు అడగచ్చు కదా. నేను ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నాను, నేను ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీని, మరి నేను అడగడం తప్ప? నేను ఎక్కడైనా దాన్ని వాడొద్దని కానీ, చెయ్యొద్దని కానీ, చేయడానికి లేదని కానీ నేను ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడానా? ఆ లెటర్లో ప్రస్తావించానా? ఆ లెటర్ కమిషనర్ తీసుకెళ్ళి రాజకీయ నాయకులకి ఇస్తే ఇంకా కమిషనర్ వ్యవస్థను మనం ఏమనుకోవాలా? నేనేమైనా తప్పు మాట్లాడుంటే ఓకే, నేను చెయ్యొద్దని ఉంటే ఓకే, నేను ఎక్కడైనా ఎవరినైనా ఏ విధంగానైనా మాట్లాడుంటే కూడా ఓకే. నేను మొన్న విఆర్ హై స్కూల్ విజిట్కి వెళ్తే కూడా అన్నీ చూసి బాగా చేయండి అని చెప్పొచ్చినానే కానీ ఒక్క కామెంట్ కూడా నేను చేయలేదు కదా, ఈ రోజు దాకా నేను చేయలేదు కదా, ఏ ఒక్కటి కూడా చేయలేదు కదా. మరి ఇలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం. మీరు కూడా పెద్దలందరూ ఆలోచించి అందరినీ కూడా మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని మాత్రం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎవ్రీథింగ్ అంతా కూడా మీకు సాఫ్ట్ కాపీస్ కూడా నేను ప్రొడ్యూస్ చేస్తాను. నేను రాజకీయాలైనా వదిలేస్తానేమో కానీ పర్సనల్ టార్గెట్స్ ఎవరిని చేయను. నేను వ్యవస్థ గురించి మాట్లాడతాను, వ్యవస్థలో తప్పులుంటే పోరాడతాను, అంతే తప్ప వాళ్ళు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. నారాయణ గారు అంటే నాకు గౌరవమే, కానీ తప్పు చేస్తే మాత్రం గట్టిగా ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. సో ఇప్పటికే జాఫర్ సాహెబ్ కెనాల్ విషయంలో కానీ ఇంకా రెండు మూడు ఇష్యూస్ అన్నింటిలో కూడా తప్పు జరిగినప్పుడు నేను గట్టిగానే నిలబడతా ఉన్నాను, నిలబడతాను. పేద ప్రజల తరపున కానీ, నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజల తరపున కానీ గట్టిగా కూడా పోరాడడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మాత్రం నేను ఎప్పుడు కామెంట్ వాళ్ళు చేస్తారా అది వాళ్ళ విజ్ఞత, నేనేం దాని గురించి కూడా కామెంట్ చేయను.
కావాలని అడ్డు తగులుతున్నారు, చేసే ప్రతి పనికి అడ్డు తగులుతున్నారు.
ఒక్కటి చెప్పమనండి అన్న, నేను ఏమి ఏ ఏం చెప్పినాను ఏం చేసినాను అన్నది ఒక్కటి చెప్పమనండి. నేను ఏది కూడా ఎక్కడ కూడా నేను అక్కడ కూడా షాప్స్ విషయంలో కూడా అది రైట్ ప్లేస్ కాదని చెప్పినాను కానీ పెట్టద్దని నేను అనలే, అది రైట్ ప్లేస్ కాదని మాత్రమే అన్నాను. నేను వేరే దొంగల చేతన ఇంకొకరి చేతన నేను కోర్టుకి ఇచ్చలా, నేనే వేశా లెటర్, నేనే రాసా. నాకు అట్లాంటి అలవాటు లేదు.
నేను ఏదైనా ఉంటే స్ట్రైట్గానే అడుగుతా. కోర్టు డిస్మిస్ చేసింది ఏ విధంగా చేసిందంటే, మనం కొన్ని అబ్జెక్షన్స్ చేసినాం. ఆ కాలువలో డ్రైనేజ్ కలుస్తుంది, ఆ కాలువలో డస్ట్ వేస్తారు, ఆ కాలువ పూడిపోతుంది, డ్రైనేజ్ ఎన్ని లేవంటే అవన్నీ రెక్టిఫై చేసిన తర్వాత మాత్రమే ఇష్యూ చేయండి అని చెప్పి డిస్మిస్ చేసింది. వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తే నెక్స్ట్ ప్రొసీడ్ అన్నది నెక్స్ట్ ఉంటుంది. నేనేమనుకున్నానంటే ఇదే ఇప్పుడు అనిల్లా నేను ఏదైనా మాట్లాడితే దాన్ని మరలా దాన్ని అపార్థాలు తీసుకుంటారని నేను దీన్ని రెక్టిఫై చేయడానికి నేను అందరితో కూడా మాట్లాడడం ప్రయత్నించడం జరిగింది. ఇంకా జనాలకి రాంగ్ సిగ్నల్ వెళ్ళకూడదని చెప్పి నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నాను. ఇంజనీరింగ్ కాలేజీ గురించి కూడా మాట్లాడాలి ఇప్పుడు అనుకున్నాను. గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీ ఏం చేసినారు కూడా మాట్లాడతాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.